దేవుని అతి పరిశుద్ధ నామముకు మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపం నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ పరిస్థితులన్నింటినీ చక్కబరిచి మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కొన్ని కొన్ని పరిస్థితుల గుండా మనల్ని నడిపిస్తున్నప్పుడు, కొన్ని కొన్ని స్థితి స్థితిగతుల గుండా మనల్ని నడిపిస్తున్నప్పుడు ఎదురుగా నిలుచున్నటువంటి అవంతరాలు ఏవైతే ఉన్నాయో, ఎదురుగా మన ఎదురుగా నిలబడి మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా సాగిస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి దేవుడు ఈ దినాన మనకు జయమును అనుగ్రహించబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా మీరు కామెంట్ సెక్షన్లో ఆమెను తెలపవలసిందిగా ప్రభు నామం పేరట ప్రభు దాసుడుగా నేను మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మరి నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నటువంటి గ్రంథం వచ్చి ప్రవక్త అయినటువంటి యెహోషువ. యెహోషువాని కూడా ఒక ప్రవక్తగా మనం భావించవచ్చు. ఎందుకునంటే దేవుని స్వరమును విని, మోషే తరువాత దేవుని స్వరమును విని దేవుని చేత బలపరచబడి ఇశ్రాయేలీయులని నడిపించడానికి గల యాజకుడుగా నియమింపబడినటువంటి యెహోషువాని గనక మనం ఒకసారి చూచినట్లయితే యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయంలో ఇలాగ లిఖింపబడి ఉంది. ఆ కాలమున ఇశ్రాయేలీయులు ఇశ్రాయేలీయులు భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. అప్పుడు యెహోవా యెహోషువాతో ఇట్లా, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. మీరందరూ యుద్ధ సన్నాధులై పట్టణమును ఆవరించి ఒక మారు దాని చుట్టూ తిరగవలెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యెరికో పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి, ఆ మార్గమును దాటిపోవడానికి, అవతల పక్కన ఉన్నటువంటి పాలు తేనెలు ప్రవహించు దేశమని స్వాధీనపరచుకోవడానికి, అందులోకి ప్రవేశించడానికి ఇశ్రాయేలీయులు బానిసత్వపు కాడి నుండి బయటకు తెబడ్డారు. కానీ మోషే ఎత్తబడిన తర్వాత ఆ ప్రజలను నడిపించడానికి దేవుడైనటువంటి యెహోవా యెహోషువాని ఎన్నుకున్నాడు. యెహోషువ అధైర్యము చేత కృంగిపోయినటువంటి స్థితిలో పడి ఉన్నప్పుడు యెహోషువాతో దేవుడు మాట్లాడి ధైర్యపరిచి, ఇదిగో మోషే నియమించినటువంటి ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దాన్ని నువ్వు పాటిస్తూ నీ దేవుడైన యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ కుడికైనను ఎడమకైనను నీవు అడుగులు వేయకుండా తినగా నడిచిన ఎడల ఇదిగో నీవు బ్రతుకు దినములన్నీ ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేడని యెహోషువకు వాగ్దానం చేశాడు. మరి ఈ ఈ గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు, ఈ అధ్యాయాన్ని మనం చదువుతున్నప్పుడు యెరికో పట్టణం మూతవేయబడింది. ఇప్పుడు ఆ పట్టణాన్ని స్వాధీనపరచుకోవాలంటే, ఆ పట్టణాన్ని దాటిపోవాలంటే ఇశ్రాయేలీల శక్తి చాలదు. ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలందరూ భయపడిపోయేసి బయటికి వెళ్ళలేక లోపలికి రాలేనటువంటి స్థితిలో ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. చూడు యెహోషువ, ఈ పట్టణంలో ఉన్న రాజును కానీ పరాక్రమము గల శూరులను కానీ నేను నీ చేతికి అప్పచెప్తున్నా. మీరు చేయవలసింది ఏంటి అంటే యుద్ధ సన్నాధులై నిలబడి దాని చుట్టూ ఒక మారు తిరుగుతూ అలా ఆరు దినాలు మీరు చేసిన ఎడల ఈ పట్టణాన్ని మీరు స్వాధీనపరచుకుందరని దేవుడు యెహోషువతో చెప్తాడు. ఈ దినాన ఈ మాటని దేవుడు మనకెందుకు జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, నీ చుట్టూ కూడా యెరికో లాంటి పరిస్థితులు నిలబడుకుని ఉన్నాయేమో, నీవు కూడా ముందుకు వెళ్ళలేని స్థితిలో లేదా వెనక్కి తిరిగి రాలేనటువంటి స్థితిలో ఇరుక్కుని ఉన్నావేమో, నీవు కూడా ఎవరైనా ఈ పరిస్థితుల గుండా నాకు సహాయం చేస్తారేమో, ఈ పరిస్థితుల గుండా నన్ను బయటకు తీసుకొస్తారేమో అని ఆలోచిస్తున్నావేమో. ఈ దినాన దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దేవుడు అందులో బలశాలులుగా నీకు కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నిన్ను వెనక్కి లాగుతూ నిన్ను నలిపేస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. నువ్వు చేయవలసినది విధేయతతో యుద్ధం చేయడానికి నిలబడితే దేవుడు నీకు శక్తిని అనుగ్రహించబోతున్నాడు. నీ చేతులకు యుద్ధాన్ని నేర్పించబోతున్నాడు. ఇదిగో అపవాదిని నీ చేతికి అప్పచెప్పబోతున్నాడు. నీకు జయమును అనుగ్రహించబోతున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో నలిగిపోయినటువంటి పరిస్థితులు గుండా ఇక నా జీవితం అయిపోయింది, నాకెవరు సహాయము చేయలేని చేయలేని పరిస్థితుల్లో నుండి అని గనక నీవు ధీలా పడిపోయి ఉంటే దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నువ్వు ఏ ప్రాంతాన్ని అయితే చూచావో, ఏ పరిస్థితులను అయితే చూచి భయపడుతున్నావో, ఏ మనుషులను అయితే చూచి భయపడుతున్నావో, ఏది నా మీదకు వస్తే నేను బ్రతకలేను, నేను నాశనం అయిపోతాను, దేవా నన్ను కాపాడని లేదా సహాయం కోసం అర్థిస్తున్నావో, ఆ పరిస్థితుల్ని ఆ మనుషుల్ని దేవుడు నీ చేతికి అప్పచెప్తున్నాడు. వాళ్ళు రాజులైనా సరే నీకంటే వాళ్ళు బలశాలులై ఉండొచ్చు, నీకంటే వాళ్ళు తెలివిమంతులై ఉండొచ్చు, కానీ నీ పక్షమునున్నవాడు భూమి ఆకాశములను సృజించినవాడు, శూన్యములో ఉన్నటువంటి సృష్టిని సుందరమైనటువంటి సృష్టిగా మార్చినటువంటి దేవుడు నీ పక్షమున ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టనటువంటి మాటను మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నా అంశము కూడా దేవుడు నీ పరిస్థితులను అధిగమించేటువంటి శక్తి నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ పరిస్థితుల మీద విజయాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. నీవు ఆలోచిస్తూ అడుగు వేయనటువంటి ఉన్నటువంటి స్థితిలోంచి దేవుడు నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. ఇది నాన్న ఏ స్థితిలో నలిగిపోయి, ఎక్కడైతే విరిగిపోయి, ఎక్కడైతే అలిసిపోయి, ఎక్కడైతే హృదయం వేదన కలిగేటువంటి పరిస్థితుల్లో ఉండి నీవు ఈ వాక్యాన్ని వింటున్నావో దేవుడు నిన్ను సందర్శిస్తున్నాడు, దేవుడు నిన్ను సంధిస్తున్నాడు. నీకు కలిగిన పరిస్థితులన్నింటిలో నుండి దేవుడు నీకు విడుదలను అనుగ్రహించబోతున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీద ఆనుకొని ప్రభు వైపు చూస్తూ ప్రభువు చెప్పినట్లుగా నువ్వు యుద్ధం చేయడానికి నిలబడగలిగితే దేవుడు ఖచ్చితంగా నీకంటూ ఒక మంచి విజయాన్ని అనుగ్రహించి నిన్ను బలపరిచి ముందుకు నడిపించి కాపాడునుగాక.
ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలు అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో వారి పరిస్థితులను అధిగమించడానికి నీవు వారికి శక్తిని అనుగ్రహించబోతున్నావని, బలశాలులుగా ఏ పరిస్థితులైతే ఈ బిడ్డకు కనబడుతున్నాయో, ఏ పరిస్థితులైతే ఈ బిడ్డల్ని ప్రవణన, ఏ మనుషులైతే ఈ బిడ్డల్ని కృంగదీస్తున్నారో ఆ మనుషుల్ని బిడ్డల చేతికి అప్పచెప్పబోతున్నావని నీ వాక్యం ద్వారా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు ఎంతమంది అయితే ఈ దినాన ప్రభానైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తల మీదకి ఆశీర్వాదాలు దీవెనలు కుమ్మరించండి. కృంగిపోయిన స్థితిలో ఉన్న బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలు ఆలస్యం అవుతాయని అవుతున్నాయని చింతిస్తున్న ప్రతి బిడ్డకి కూడా నీ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో తృప్తిపరచండి, ఉన్నత స్థితిలో నిల నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రయాణ మార్గంలో గుండా బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించండి. ఉద్యోగ లేమిలో ఉన్న బిడ్డలకి మంచి ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలై విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలపమని ప్రార్థన చేస్తున్నాం. వారి హృదయాలతో నీవు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాం. ఏ స్థితిలో నలిగిపోయి ఈ దినాన ప్రవణ వాక్యాన్ని వింటున్నారో ఆ స్థితిలో నుండి బిడ్డలను బయటకు తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అనేక మందితో ప్రభానైనా ఇదిగో నీ వాక్యాన్ని ప్రభావం పంచుకుంటున్నారు. బిడ్డలందరూ ఆశీర్వదింపబడి దీవింపబడదురుగాక. శుభములు దీవెనలు బిడ్డల మీద ప్రకటిస్తున్నాం. విదేశాల్లో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్న ప్రతి బిడ్డ ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి బిడ్డలకి అయానైనా ఇదిగో పిల్లల్ని చూచి ప్రభానన్న ఆనందించినట్లుగా సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డల మీద నీ ఆత్మను కుమ్మరించండి, బహుబలంగా నీ కోసం నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం. నీ కోసం నిలబడాలని ఆశ కలిగిన ప్రతి బిడ్డని ఆయుత్తపరిచి నడిపించి దీవించి కాపాడండి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి హృదయాన్ని కూడా నీవు దర్శించమని ప్రార్థన చేస్తున్నాం. యెహోషువాని నిలబడినట్లు నిలబెట్టినట్లుగా యెహోషువా చేతులకి శక్తిని, యెహోషువాకి నోట్లో నీవు ఇచ్చినటువంటి ప్రవణాన్ని ఆ నోటి గుండా ఆయన వదులుతున్నటువంటి ప్రతి మాటకి నీవు జీవము పోసి చేసినటువంటి కార్యాలని బిడ్డల జీవితాల్లో కూడా నెరవేర్చి ఉన్నత స్థితిలో ఉంచమని, ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించమని శుభములు దీవెనలు బిడ్డల మీదకి ప్రకటిస్తుండగా స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.